నమస్తే అండి, నేను మీ శివప్రసాద్ రాజు. ఈరోజు ప్రకృతి వ్యవసాయ పాఠాల్లో భాగంగా గవ్వలతో కాల్షియం తయారీ ఏ విధంగా చేసుకోవాలి, తర్వాత దాన్ని ఏ విధంగా వాడాలి, ఈ యొక్క కాల్షియం వలన మన యొక్క ప్రకృతి వ్యవసాయంలో మొక్కలకి ఎటువంటి లాభాలు కలుగుతాయి అనేటువంటి యొక్క ముఖ్య విషయాలు మనం ఈరోజు తెలుసుకునేటువంటి యొక్క ప్రయత్నం చేద్దాం ఈ యొక్క పాఠాల్లో భాగంగా. ఫస్ట్ ముందుగా మనకి ఈ యొక్క కాల్షియం యొక్క ఆవశ్యకత ఏంటి, అసలు కాల్షియం ఏ విధంగా పనిచేస్తుంది, ఎందుకు వాడాలి అనేటువంటి యొక్క కొన్ని విషయాలు మనము ముందుగా తెలుసుకుందాం. మనుషులకు కానివ్వండి, జంతువులకు కానివ్వండి, మొక్కలకి కానివ్వండి, కాల్షియం అనేది చాలా ముఖ్యమైనటువంటిది. మనకి మీ అందరికీ తెలిసినటువంటిది. కాల్షియం తక్కువగా ఉంటే మనుషులకి కాల్షియం ట్యాబ్లెట్లు ఇస్తూ ఉంటారు. మరీ తక్కువ అయిపోయింది అనుకోండి, ఎముకలు ఏమైపోతాయి, ఇరిగిపోతూ ఉంటాయి, గుళ్ళు వచ్చేస్తాయి మొత్తం అంతా కూడా. సో అలాంటి సందర్భంలో ఏం చేస్తాం, కాల్షియం ట్యాబ్లెట్లు వాడుతూ ఉంటాం. అది పశువులకైనా కానీ దేనికైనా కానీ, పశువులకి పాలిచ్చేటువంటి యొక్క సమయంలో కానీ, మన దగ్గర ఉండేటువంటి యొక్క ఎలాంటి జంతువులకైనా కానీ కాల్షియం అనేది కామన్గా ఇస్తూ ఉంటాం. సో అదేవిధంగా మొక్కల్లో కూడా కాల్షియం అనేది చాలా కీలకమైనటువంటిది. సో ఈ మొక్కల్లో ఈ యొక్క కాల్షియం పాత్ర ఏ విధంగా ఉంటుంది, ఎందుకు వాడాల్సి వస్తుంది అనేటువంటి యొక్క విషయాలు ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా మనకి కూరగాయలు కానివ్వండి, వరి కానివ్వండి, పళ్ళ తోటలు కానివ్వండి, ఇంకా రకరకాలు ఏవైనా కానీ, గింజ యొక్క వరిలో అయితే గింజ యొక్క గట్టిదనానికి, కూరగాయల్లో కాయ యొక్క గట్టిదనానికి, తర్వాత పండ్లలో గట్టిదనానికి ఇది చాలా కీలకమైనటువంటిది. ఉదాహరణకి మనం మార్కెట్లో ఏదైనా టమాటా తీసుకున్నాం అనుకోండి, మెత్తగా ఉంటా ఉంటాయి, కొన్ని ఏమో గట్టిగా ఉంటా ఉంటాయి. మెత్తగా ఉంటే ఏమవుద్ది, ఎక్కువ దూరం ట్రాన్స్పోర్ట్ చేసేటువంటి ఒక క్రమం లోపల ఏమైంది, పగిలిపోద్ది. సో మెత్తగా ఉంటుంది. సో అది కాల్షియంకి సంబంధించినటువంటి యొక్క లోపాలు ఉన్నప్పుడు ఈ కాయలు అనేవి మెత్తదనానికి గురవుతూ ఉంటాయి. సో అలాంటి సందర్భంలో ఈ యొక్క కాల్షియం వాడినప్పుడు వాటి యొక్క నిల్వ సామర్థ్యం ఎక్కువగా ఉంటుంది. రెండవది వచ్చేది తొందరగా కుళ్ళిపోదు, తర్వాత గట్టిగా ఉంటుంది. అది ఏదైనా కానివ్వండి, ఉదాహరణకి మామిడి పళ్ళు కూడా. సో అవి ప్రాపర్గా పండు అవ్వాలన్నా, ఓకే, ప్రాపర్గా పండు అవ్వాలన్నా, గట్టిగా ఉండాలన్నా, ముక్క గట్టిగా ఉండాలన్నా ఖచ్చితంగా ఈ యొక్క కాల్షియం పాత్ర 100% ఉండాల్సిందే. లేకపోతే అవి పాడైపోతాయి. ఇప్పుడు బత్తాయి కాయలు కానివ్వండి, ఇంకోటి కానివ్వండి, ఏది ఉన్నా కానీ కోసిన తర్వాత ఒక 2 రోజులు అయిన తర్వాత మెత్తదనం వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా ఎక్కువ రోజులు నిల్వ ఉండే. ఈ యొక్క కాల్షియం యొక్క పాత్ర కూడా ఏంటిదంటే ఎక్కువ రోజులు, ముఖ్యంగా ఎక్కువ రోజులు పాడవకుండా గట్టిగా నిల్వ ఉండడానికి చాలా కీలకమైనటువంటిది.
రెండోది, ఈ యొక్క కాల్షియం వల్ల ప్రాపర్గా ఈ యొక్క కాల్షియం ఇవ్వడం వల్ల కూడా మనకేమవుతుంది అని అంటే ఈ యొక్క మనం తీసుకునేటువంటి యొక్క పళ్ళలో కానివ్వండి, కూరగాయల్లో కానివ్వండి, ఏదైనా కానీ వాటిలో ఒక మాధుర్యం అనేది వస్తుంది, ఒక రకమైనటువంటి ఒక రుచి వస్తుంది. కొన్ని పళ్ళు తింటూ ఉంటాం, ఒరిజినల్ టేస్ట్ అనేది ఆ రుచి అనేది మనకు దొరకదనమాట. ఇప్పుడు ఉదాహరణకి ఏంటిది మామిడి పండు ఉంది, ఆ పండు తింటూ ఉంటాం, అది ఏదో ఉంటే ఏదో కసరు కసరుగా ఉన్నట్టు ఉంటుంది. ఆ టేస్ట్ మామిడి పండు యొక్క ఫ్లేవర్ కానీ ఆ టేస్ట్ కానీ సాధారణంగా కొన్నిటికి కనిపించదు అనమాట. సో అలాంటి సందర్భంలో ఎలాంటి యొక్క కాల్షియం వాడడం వల్ల వాటి యొక్క సహజ అయినటువంటి యొక్క రుచి రావడం, టేస్ట్ అనేది పెరుగుతూ ఉంటుంది. అది సపోటా కాయలకైనా కానివ్వండి, కూరగాయలు కానివ్వండి, ఏ దానికైనా కానీ మనం వాడేటువంటి యొక్క ప్రకృతి వ్యవసాయం పండించేటువంటి యొక్క ప్రతి పంటకి ప్రతి దానికి అంటూ ఒక రుచి అంటూ ఉన్నది. ఆ యొక్క సహజమైనటువంటి ఒక రుచి తీసుకురావడానికి, రెండోది ఆ యొక్క కాయ గట్టిగా ఉండడానికి, దృఢత్వంగా ఉండడానికి, వెయిట్ రావడానికి కూడా ఇది చాలా కీలకమైనటువంటి సైజు, వెయిట్ ఇవన్నీ రావడం. అలాంటిది లేనప్పుడు మనకు సైజులు కానీ క్వాలిటీ కానీ రానప్పుడు మనం ఎంత ఉత్పత్తి చేసినా కానీ ఎటువంటి ఉపయోగం లేదు. కనుక సో మనకుండేటువంటి యొక్క సోర్స్ లోపల ప్రకృతి వ్యవసాయం లోపల ఈ యొక్క గవ్వలతోటి, ఓకే, ఈ యొక్క గవ్వలతోటి ఏ విధంగా మనము ఈ యొక్క కాల్షియాన్ని తయారు చేసుకోవచ్చు అనేటువంటి ఒక విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మరి ఈ యొక్క కాల్షియానికి గవ్వలే వాడొచ్చా, మరి ఇతరత్రా ఏమైనా వాడొచ్చా అనేటువంటి ఒక విషయాలు కూడా మనం ఫస్ట్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క కాల్షియం తయారు చేయాలంటే ఒకటి మనకి గవ్వలన్న వాడుకోవచ్చు, రెండోది కోడిగుడ్డు పెంకులు కూడా వాడుకోవచ్చు. అయితే దీంట్లో సులభంగా ఈజీగా అయిపోయేటువంటి ఒక ప్రాసెస్లో ఉండేటువంటిది, కాల్షియం కూడా ఎక్కువ మోతాదులో దొరికేటువంటిది దేంట్లో ఉంటుంది అని అంటే మనకి ఫస్ట్ ప్రియారిటీ కింద గవ్వలు తీసుకుంటాం. గవ్వల్లో చాలా ఎక్కువ మొత్తంలో ఉంటుంది, కోడిగుడ్లలో కూడా ఉంటుంది కానీ కొంత తక్కువ అనమాట. సో మనం చేసేటువంటి యొక్క క్రమం లోపల కాంప్రమైజ్ కాకుండా వీలైనంత వరకు నెంబర్ 1 క్వాలిటీ తీసుకువచ్చేటువంటి ఒక ప్రయత్నం చేయాలి అంటే ఖచ్చితంగా మీరు గవ్వలు వాడుకోండి. గవ్వలు దొరకలేనటువంటి ఒక పరిస్థితిలో కోడిగుడ్డు పెంకులు తీసుకోవాలి. అయితే ఫస్ట్ ఒకవేళ మీరు కోడిగుడ్డు పెంకులు మాకు గవ్వలు దొరకలేదు అని అన్నారు అనుకుందాం. గవ్వలు దొరకకపోతే కోడిగుడ్డు పెంకులు ఉంటాయి. అయితే వాటితోటి ఎలా చేసుకోవచ్చు, సేమ్ ప్రాసెస్ అంతా ఇలాగే ఉంటుంది. దాన్ని ఏ విధంగా చేయొచ్చు అనే విషయాన్ని చెప్తాను. ఇప్పుడు కోడిగుడ్డు మామూలుగా వీలైనంత వరకు నాటు కోడిగుడ్లు తీసుకోండి, బలంగా ఉంటుంది. అంతకి దొరకని పక్షంలో పారం కోడిగుడ్లు పెంకులైనా కానీ తీసుకోవచ్చు, పెద్ద ఇబ్బంది లేదు. అయితే పెంకులు తీసుకున్న తర్వాత దీన్ని ఎట్లా తీసుకోవాలి అంటే ఉడకబెట్టిన గుడ్లు కాదండి, మళ్ళీ ఉడకబెట్టినటువంటి యొక్క గుడ్లు కాదు, కేవలం ఉడకబెట్టకుండా ఆమ్లెట్ వేసుకుంటాం కదా అలాంటి గుడ్డు పెంకులు అనేది మీరు తీసుకోండి.
అలాంటి గుడ్డు పెంకులు తీసుకోండి. ఎప్పుడు ఉడకబెట్టింది మాత్రం తీసుకోవద్దు. ఎందుకంటే ఉడకబెట్టినప్పుడు ఆ హీట్ లోపల దాంట్లో ఉండేటువంటి ఒక పెంకులో ఉండేటివి కూడా మొత్తం అంతా దేంట్లోకి వెళ్ళిపోతే నీళ్ళలోకి వెళ్ళిపోతాయి. దాన్ని చేసినా కానీ ఎటువంటి ఉపయోగం ఉండదు. కనుక కొట్టినటువంటి ఒక పచ్చి కోడిగుడ్లు కొట్టినటువంటి దాన్ని తీసుకొని దాన్ని ఏం చేస్తారు, ఫస్ట్ ఎండబెట్టుకోండి. మొత్తం కొంచెం ఎండబెట్టిన తర్వాత ముక్కలు ముక్కలు చూర చూరలాగా చేసేసి ఎండబెట్టేసుకోండి. ఎండబెట్టిన తర్వాత మీకు కోడిగుడ్డు పైన కోడిగుడ్డు పెంకు లోపట ఒక పొర వస్తుంది, అందరికీ తెలిసినటువంటిది. ఆ పొర ఏదైతే ఉంటుందో ఆ పొర తీసేయాలి దీంట్లో లోపట. ఆ పొరను తీసేయాలంటే ఏం చేయాలి, మళ్ళీ ఒక బాండీ పెట్టుకోండి. ఫ్రై చేసే బాండీ ఉంటుంది కదా, ముక్కలు ముక్కలు చేసుకొని దాన్ని ఒక 5 నిమిషాలు హీట్ చేస్తే ఆ యొక్క వేడికి ఆ పెంకుపై ఉండేటువంటి ఒక పొర వెళ్ళిపోతుంది. దాన్ని చాటతోటి జరిగేసి శుభ్రంగా ఏ విధంగా మళ్ళీ మనం ఇప్పుడు గవ్వలు ఏ విధంగా తెచ్చుకున్నామో సేమ్ ఆ విధంగా తెచ్చి పక్కన పెట్టేసుకోండి. సో మీకు టైం ఉన్నప్పుడల్లా ఆ కోడిగుడ్డు పెంకులు ఆరబెట్టేసుకొని ముక్కలు ముక్కలు చేసి తర్వాత హీట్ చేసి పైన ఉన్నటువంటి పొట్టు తీసేసి మీరు బ్యాగుల్లో ఎప్పుడు కావాలంటే అప్పుడు స్టోర్ చేసి పక్కన పెట్టుకోండి. అది పాడయ్యేటువంటిది కానే కాదు. 6 నెలలైనా సంవత్సరం అయినా మీకు అది నిల్వ ఉంటుంది కనుక పక్కన పెట్టుకోండి, సంచుల్లో పోసుకో. ఎప్పుడైతే అవసరం ఉంటుందో ఆ సందర్భం లోపల ఈ యొక్క కాల్షియాన్ని వాడుకోవచ్చు. అయితే ఇప్పుడు మనం గవ్వలతోటి దీన్ని కాల్షియం తయారీని ఇప్పుడు ఏ విధంగా చేస్తాము అనేటువంటి ఒక విషయం తెలుసుకున్న తర్వాత ఏ ఏ సందర్భాల లోపట మన యొక్క వ్యవసాయం లోపట ఎలాంటి సందర్భాల లోపట ఎంత మోతాదులో వాడుకోవాలి అనేటువంటి ఒక విషయాలు మనం ఇది తయారైపోయిన తర్వాత తెలుసుకుందాం. అయితే ఇప్పుడు ఏం చేస్తున్నాను, మీకు ఇది కాల్షియం తయారు చేసుకున్న తర్వాత ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది, ఏమీ పాడైపోదు, జాగ్రత్తగా తీసి పక్కన పెట్టుకోవాలి. ఓకేనా? సో ఇప్పుడు దీనికి తయారు చేయడానికి మీరు ఎలాంటి పాత్రలు వాడుకోవాలంటే ఇలాంటి పాత్ర వాడుకోండి. ఇలాంటి డబ్బాలు మనకి మార్కెట్ లోపల మీరు తయారు చేసుకోవాలనుకుంటే మీకు 100 రూపాయలు, 200, 300 కూడా దొరుకుతూ ఉంటాయి, 50 రూపాయల కాడి నుంచి దొరుకుతూ ఉంటాయి. సో ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే సుమారుగా నాకు ఒక 1 ఎకర్కి, ఎన్ని ఎకరాలకి, ఒక ఎకరానికి కావలసినటువంటి యొక్క కాల్షియాన్ని నేను తయారు చేసుకుంటున్నాను. ఎంత పడతాయి అని అంటే సుమారుగా నేను ఒక కేజీన్నర 2 కేజీలు గవ్వలు నేను తీసుకుంటున్నాను మొత్తం అంతా కూడా. సో దీన్ని వెనిగర్ తోటి నింపుతున్నాను. ఓకే, సో ఇలాంటి పాత్రలు కానీ మీకు ఇంకా వేరే పాత్రలు ఏమున్నా కానీ తీసుకోవచ్చు. దీంట్లో ఏంటిదంటే ముఖ్యంగా ఈ రాగి, ఇత్తడి లాంటివి తీసుకోవద్దు, ఐరన్ అసలు వాడొద్దు. ఇలాంటి ప్లాస్టిక్ది ఏదన్నా ఉంటే వాడుకోండి, లేదు అంత కాలేదంటే కుండ అయినా వాడుకోండి. మీకు అది కూడా అందుబాటులో లేకపోతే, ఏ అందుబాటులో లేకపోతే కుండ ఉంటే కుండ వాడుకోండి, ఇబ్బంది లేదు. ఓకే, ముఖ్యంగా ఈ ఐరన్కి సంబంధించిన వాటిని వాడొద్దు. ఓకే, ఎందుకనే కారణం కూడా మీకు చెప్తాను మళ్ళీ. ఇప్పుడు దీన్ని ఏం చేస్తున్నానంటే తీసుకున్నటువంటి యొక్క గవ్వలి, ఓకే, ఈ యొక్క గవ్వల్ని మొత్తం అంతా కూడా డబ్బాలో వేసుకుంటున్నాం. ఓకే, ఇక్కడ మనం ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. ఈ యొక్క సముద్రం నుంచి ఈ యొక్క గవ్వల విషయానికి వచ్చినప్పుడు ఎలాంటి గవ్వలు వాడుకోవాలి, ఎక్కడ దొరుకుతాయి, ఏంటిది అనేటువంటి ఒక విషయానికి వచ్చినప్పుడు ముఖ్యంగా మేము వాడేటువంటివి అన్నీ కూడా ఇవన్నీ సముద్ర గవ్వలు. ఓకే, సముద్రాలలో ఉండేటువంటి ఒక గవ్వల్లో వీటి లోపల క్వాలిటీ బాగుంటుంది. నేను చాలా అబ్జర్వ్ చేసిన తర్వాత అక్కడక్కడ వాగుల్లో వంకల్లో దొరికేటివి కూడా చూసా, కానీ అవి చిన్నగా ఉండడం, కొంత అంత ఎక్కువగా దాంట్లో సాంద్రత లేదనమాట. సో అప్పటి నుంచి ఏం చేస్తున్నామంటే సముద్రపు గవ్వల్ని తీసుకొచ్చుకొని మనం సేకరణ చేసుకొని మొత్తం అంతా అక్కడ దొరుకుతూ ఉంటాయి, తెప్పించుకొని గవ్వలు తెచ్చిన తర్వాత బాగా బురద బురదగా ఉంటాయి సముద్రాల్లో వాగుల్లో ఉంటాయి కనుక అక్కడ మొత్తము వాటిని ఫస్ట్ క్లీనింగ్ చేసేసుకోవాలి. మొత్తం శుభ్రంగా నీట్గా కడిగేసుకొని ఆరబెట్టుకోవాలి. ఒక గంట 2 గంటలు మొత్తం ఆరబెట్టుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కల్లాగా కొట్టేసుకోండి. ఇలా గవ్వలు చిన్నగా ఉంటే ఇబ్బంది లేదు, లేకపోతే చిన్న చిన్న ముక్కల్లాగా కొట్టేసుకొని మొత్తం అంతా కూడా వీటిని ఇలా డబ్బాలో వేసేసుకోవాలి. ఈ యొక్క ముఖ్యంగా ఈ యొక్క సముద్రపు గవ్వల లోపట ఈ యొక్క కాల్షియం పర్సెంటేజ్ అనేది ముఖ్యంగా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే వీటి యొక్క సైజు కానీ వీటి యొక్క జీవితకాలం కానీ లైఫ్ స్పాన్ ఎక్కువగా ఉంటుంది. మొత్తం అంతా వీటి యొక్క పర్సెంటేజ్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. కాల్షియం పర్సెంటేజ్ ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఒకవేళ మీకు మీ యొక్క చెరువుల్లో కానీ వాగుల్లో కానీ ఈ యొక్క చిన్న చిన్న మొత్తం ఇట్లాంటి గవ్వలు లాంటివి దొరుకుతూ ఉంటాయి. సో ఈవెన్ మీరు వాటిని కూడా వాడుకోవచ్చు. కొంచెం ఎక్కువ మోతాదు లోపల తీసుకొని వేసుకోగలిగితే మనకి సరిపోద్ది మొత్తం అంతా కూడా. సో ఇప్పుడు ఈ గవ్వలన్నీ కూడా దీంట్లో తీసుకొని మొత్తము దీంట్లో వేసేసుకుంటాం మొత్తం చక్కగా. ఓకే, ఇప్పుడు మనం కడిగి దంచేసుకున్నటువంటి యొక్క గవ్వలు మొత్తం అంతా కూడా దీంట్లో చక్కగా దీంట్లో పెట్టేసుకున్న తర్వాత దీంట్లో ఉండేటువంటి యొక్క కాల్షియాన్ని, ఓకేనా, దీంట్లో ఏముంటుంది, కాల్షియం అనే పదార్థం ఉంటుంది. ఈ యొక్క కాల్షియాన్ని మళ్ళీ మనం దీంట్లో నుంచి ఏ విధంగా తీసుకోవాలి, బయటికి ఏ విధంగా లాక్కోవాలి అని అంటే దీనికి మనం ఏం చేస్తున్నామంటే వెనిగర్ వాడతాం. ఓకే, ఇది వెనిగర్ అండి. ఓకేనా, సో ఈ యొక్క వెనిగర్ అనేది వైట్ వెనిగర్ అంటాం మొత్తం అంతా కూడా. ఈ యొక్క వెనిగర్ మనకి ముఖ్యంగా మన ఇళ్లలో కాకుండా ఎక్కువగా ఫాస్ట్ ఫుడ్ సెంటర్ల లోపల వాడుతూ ఉంటారు. తర్వాత దాబాల్లో కానీ రెస్టారెంట్లో కానీ ఈ యొక్క ఆహారానికి కూరలకి కానీ దీని అన్నిటికీ రుచి రావడానికి ఈ యొక్క ఏం వాడుతూ ఉంటాము, ఈ యొక్క వెనిగర్ని వాడుతూ ఉంటాం. దీన్ని వైట్ వెనిగర్ అంటారు. మీకు జనరల్గా మార్కెట్లో దొరుకుతూ ఉంటుంది మొత్తం అంతా కూడా. ఒక బాటిల్ వచ్చి మీకు సుమారుగా 30 రూపాయలు, 20 రూపాయలు, 50 రూపాయల దాకా ఉంటాయి, ఒక్కొక్క కంపెనీని బట్టి ఉంటుంది. సో ఈ యొక్క వెనిగర్ని వాడుకున్నా మనకు సరిపోద్ది. ఈ వెనిగర్ ఏం చేస్తుంది అని అంటే ఎప్పుడైతే ఈ యొక్క గవ్వల మీద ఉంటుందో, ఈ యొక్క గవ్వల్లో పడ్డప్పుడు గవ్వల్లో ఉండేటువంటి యొక్క కాల్షియాన్ని మొత్తం లాగేసి ఈ యొక్క వాటర్ ఫామ్ లోపలికి తీసుకొచ్చేస్తుంది మొత్తం. సో మీకు ఇప్పుడు చూడవచ్చు అనమాట, దీంట్లో లోపల కూడా ఈ యొక్క నీళ్ళు పోస్తే మనకి ఇది గవ్వల లోపల మీకు కావాలంటే టెస్ట్ చేసుకోవచ్చు. ఎక్కడైనా గవ్వల లోపల నీళ్ళు ఒక గ్లాస్ లోపల వేసి చూడండి, ఏం బుడగలేం రావు. ఎప్పుడైతే వెనిగర్ దీంట్లో పోస్తామో దీంట్లో ఉండేటువంటి బుడగలు బుడగలు చిన్న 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 బుడగలు బుడగలు బుడగలాగా వచ్చేస్తూ ఉంటాయి. అప్పుడు ఏం జరుగుతున్నట్టు మనకి మొత్తం అంతా గవ్వల్లో ఉండేటువంటి యొక్క కాల్షియాన్ని వెనిగరు లాక్కుంటుంది అని అర్థం. ఇది ఎప్పుడు తయారైపోతుంది అని మనం తెలుసుకోవచ్చు అంటే, ఈ యొక్క బుడగలు ఎప్పుడైతే ఆగిపోతాయో, ఆగిపోయిన తర్వాత మనం ఈ యొక్క బుడగల్ని చూసుకున్న తర్వాత తీసి వాడుకోవచ్చు. ఎన్ని రోజులు సమయం పడుతుంది అని అంటే సుమారుగా ఒక 2-3 రోజులు, 2-3 డేస్. ఓకే, 2-3 రోజుల పాటు మీరు ఈ యొక్క ఇదే డబ్బా లోపల ఉంచేస్తే కంప్లీట్గా గవ్వల్లో ఉండేటువంటి ఒక కాల్షియం మొత్తం అంతా కూడా ఈ యొక్క వెనిగర్లో వస్తుంది. దీన్ని మనం తర్వాత వ్యవసాయంలో వాడుకోవచ్చు. ఓకే, సో ఎంత పోయాలి, ఎలా పోయాలి అనేటువంటి ఒక విషయానికి వచ్చినప్పుడు ఇది మొత్తం మునగాలండి మొత్తం అంతా కూడా. ఓకే, మీకు మార్కెట్లో రకరకాల వెనిగర్స్ దొరుకుతూ ఉంటాయి. యాపిల్ సైడ్ వెనిగర్ అని, ఈ వెనిగరు, ఆ వెనిగర్ రకరకాలవి దొరుకుతూ ఉంటాయి. సో మనకు అవి యాపిల్ సైడ్ వెనిగర్లు కానీ అవి కానీ కొంచెం కాస్ట్లీ ఎక్కువ ఉంటాయి కనుక మనకి వైట్ వెనిగర్ సరిపోతుంది మొత్తం అంతా కూడా. ఓకే, చూస్తున్నారు కదా, మీకు వెనిగర్ పోయగానే ఏమవుతుంది, మొత్తము గవ్వల్లో ఉండేటువంటి యొక్క ఈ బుడగలు ఏవైతే వస్తున్నాయో పొంగు పొంగు వచ్చేస్తుంది, విపరీతమైనటువంటి ఇలా పొంగు వస్తూ ఉంటుంది. అప్పుడు ఏమవుతుంది అంటే గవ్వల్లో ఉండేటువంటి యొక్క కాల్షియం అంతా కూడా ఈ యొక్క వెనిగర్లోకి వస్తుంది, మొత్తం రియాక్షన్ జరుగుతుంది. ఎంత పొంగుతుంది చూడండి, మొత్తం బుడ బుడగ బుడగ బుడగలు బుడగలు వస్తున్నాయి మొత్తం అంతా, చిన్న చిన్న మొత్తం ఫుల్గా వచ్చేస్తుంది, మొత్తం అంతా యాక్షన్ జరుగుతుంది మొత్తం అంతా. సో ఇప్పుడు గవ్వల్లో ఉండేటువంటిదంతా కూడా మనం కూడా ఎక్కడి వరకు పోస్తాం వెనిగరు, గవ్వలు మునిగిపోయేంత వరకు, మునిగి ఒక 2 అంగుళాలు పైకి వచ్చేంత వరకు అనమాట. ఎందుకంటే గవ్వలు ములుగుతేనే కదా మనకి దాంట్లో ఉండేటువంటిది వచ్చేస్తుంది. ఓకే, సో ఇది పోసాం. మీరు ఎంత మోతాదు తీసుకున్నా కానీ గవ్వలు మునిగేంత వరకు తీసుకోవాలి, అది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ఒక విషయం. సో ఇప్పుడు చూశారు కదా, గమనించారు కదా, మొత్తం అంతా కూడా మనం ఎప్పుడైతే వెనిగర్ను పోసినప్పుడు అన్నీ కూడా బుడగలు వచ్చేస్తుంటాయి, మొత్తం అంతా కూడా లోపల ఉండేటువంటి బుడగలన్నీ వచ్చేస్తూ ఉంటాయి. ఇది ఎప్పుడైతే ఆగిపోతాయో ఈ యొక్క బుడగలు కంప్లీట్గా ఒక్క బుడగ కూడా రాకుండా జాగ్రత్తగా మీరు చూస్తే 2 రోజులకో 3 రోజులకో మొత్తం అంతా బుడగలు ఆగిపోతాయి మొత్తం. సో అప్పుడు దీన్ని ఏం చేస్తాము, ఓకే, ఇదంతా అయిపోయిన తర్వాత ఏం చేస్తాము అని అంటే శుభ్రంగా జాగ్రత్తగా ఇలాంటి ఓకే, సో ఇలా గరాట తీసుకొని నీట్గా చక్కగా మీకు తయారైపోయిన తర్వాత దీంట్లో పోసేసుకోండి. పోసేసుకొని మీరు మొత్తం మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. మీకు ఎప్పుడైతే కావాలో వ్యవసాయం లోపటికి అప్పుడు ఆ యొక్క డబ్బాలని తీసుకెళ్ళి జాగ్రత్తగా మీరు కలుపుకునేటువంటి ఒక స్ప్రేయింగ్ వాటర్ లోపల కలిపేసుకొని మొక్కలకి పిచికారీ అనేది చేసుకోవచ్చు. ఓకే, ఇది గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది, ఎటువంటి ఇబ్బంది లేదు, ఇదేం పాడైపోయేటువంటిది కాదు. సో మీరు చేసుకునేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా చేసుకోండి. అవసరమైతే మీరు ఒక నెక్స్ట్ వీక్ ఎప్పుడైనా ప్లాన్ చేసుకుంటున్నారు స్ప్రేయింగ్ చేసుకోవాలనుకున్నప్పుడు ఒక వారం రోజుల ముందు తయారు చేసుకుని పెట్టుకుంటే సరిపోద్ది. మనకు జస్ట్ 2-3 డేస్ లోపలనే తయారైపోద్ది కనుక ఎప్పటికప్పుడు కూడా మనం నీట్గా చేసుకోవచ్చు. ఇందాక చెప్పుకున్నట్టు కోడిగుడ్డు పెంకులతోటి కూడా మీరు చేసుకోగలిగితే సేమ్ ఇదే ప్రాసెస్ లోపల తయారు చేసుకోండి. డ్రై చేసుకొని కొంచెం వేడి మీద వాటిని కొంచెం హీట్ చేసిన తర్వాత దాంట్లో ఉండే పొర తీసేసిన తర్వాత శుభ్రంగా ఇది వెనిగర్ లోపట ఈ విధంగా డబ్బా లోపట దానికంటే కూడా ఒక అంగుళం లోపటగా వచ్చే విధంగా మీరు ప్రయత్నం చేసి దీన్ని పెట్టుకోగలిగితే కోడిగుడ్డు పెంకులతో కూడా మీకు సరిపోతుంది. అయితే ఇప్పుడు దీన్ని ఏ విధంగా వాడుకుంటాము అనేటువంటి ఒక విషయాన్ని ఇప్పుడు చూద్దాం. దీన్ని ముఖ్యంగా ఎలాంటి సందర్భాల్లో వాడతాము అంటే ఫ్లవరింగ్ అంటే వెజిటేబుల్ అనుకోండి, పళ్ళ మొక్కలు అనుకోండి, ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఎప్పుడైతే ఫ్లవరింగ్ వస్తుందో అంటే పూత పింద కాయ ఏర్పడేటువంటి యొక్క దశలు ఎప్పుడైతే వస్తాయో ఆ యొక్క దశల లోపట ఈ యొక్క కాల్షియం యొక్క పాత్ర చాలా కీలకమైనటువంటిది. ఎప్పుడు పూత వచ్చేటువంటి యొక్క సందర్భంలో, పిందె ఏర్పడేటువంటిది, కాయ ఏర్పడేటువంటి యొక్క దశ లోపట కాల్షియం యొక్క పాత్ర చాలా కీలకమైంది. కనుక దానికి పూత పిందె వచ్చే ముందు నుంచి మీకు ఫ్లవరింగ్ అయిపోయి ఫ్రూట్ ఏర్పడి ఇవన్నీ ఏర్పడేటువంటి అంతవరకు కూడా ఈ యొక్క కాల్షియాన్ని వాడుకోవచ్చు. ఓకే, ఆ యొక్క సిచ్యువేషన్ మీకు పొలంలో ఎంతకాలం ఉంటుందో అంతకాలము మీరు ఈ స్ప్రేయింగ్లతో పాటు అన్నిటి న్యూట్రిషన్ దీన్ని అన్నిటిలో కలుపుకోవచ్చండి. కాల్షియము, పొటాషియం, తర్వాత ఓహెచ్ఎన్లో కూడా మీరు ఓహెచ్ఎన్ తయారు చేసుకున్నప్పుడు కూడా మీరు దీన్ని కలుపుకొని వాడుకోవచ్చు. దీన్ని మిక్సింగ్ చేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. ఓకేనా? సో ఇది కాల్షియానికి సంబంధించినటువంటి యొక్క ముఖ్య విషయాలు. తర్వాత మీకు ఇందాక ఆల్రెడీ చెప్పుకున్నాం ఎలా ఎలా తయారు చేయాలి అనేటువంటి యొక్క విషయాలు, తర్వాత ఏ ఏ సందర్భాల్లో వాడాలనేటువంటి విషయాలు. ఇప్పుడు ఎంత మోతాదు లోపల వాడాలి ఈ యొక్క కాల్షియాన్ని. ఒక లీటర్కి ఎంత మోతాదులో వాడాలి? లీటర్కి 4 నుంచి 5 ml వరకు. ఓకే, ఒక లీటర్కి 4-5 ml అంటే 100 లీటర్లకి ఎంత అవుతుంది? 100 లీటర్లకి 5 ml అనుకుందాం. ఓకే, 100 లీటర్లు అంటే 500 ml అంటే అర లీటరు. ఇది ఎంత ఉంటుంది? సుమారుగా హాఫ్ లీటరు, హాఫ్ లీటర్ కొంచెం ఎక్కువ ఉంటుంది. ఈ డబ్బా లాంటిది సరిపోతుంది. ఒక హాఫ్ లీటరు 100 లీటర్లకి సరిపోతుంది. అదే మీరు ఒక ఎకరానికి స్ప్రే చేయాలి అని అనుకున్నప్పుడు ఎంత అవుతుంది? ఒక ఎకరానికి స్ప్రే చేయాలి అంటే మీకు 200 లీటర్ నీళ్ళు పట్టింది అనుకోండి, అప్పుడు ఎంత అవుతుంది? ఒక లీటరు లీటర్ పడుతుంది. ఓకే, సో ఒక లీటర్ కాల్షియం అనేది మీకు సరిపోతుంది. ఒక లీటర్ కానీ మీరు ఇంకా ఎక్కువ మొత్తాల్లో వాడుకున్నారనుకోండి లీటర్న్నర, మీరు ఆ లెక్క ప్రకారం పెట్టుకోండి. ఒక ఎకరానికి మీరు 1 నుంచి మీరు వాడేటువంటి యొక్క మోతాదు అనుకోండి, మీరు ఏ విధంగా స్ప్రే చేస్తున్నారో ఆ విధంగా 1 లీటర్ కాడి నుంచి 2 లీటర్ లోపల ఉజ్జాయింపుగా మనకి కాల్షియం పడుతుంది. మీకు అదే 10 ఎకరాలు ఉందనుకోండి, అప్పుడేమవుతుంది? 10 లీటర్ల నుంచి 15 లీటర్ల వరకు పడుతున్నట్టు. ఓకే, సో ఈ విధంగా మీరు తయారు చేసుకొని సరైనటువంటి యొక్క సమయం లోపట సరైనటువంటి యొక్క మందులు వాడడం ద్వారా మనకి కెమికల్ వ్యవసాయంలో వచ్చిన దిగుబడి కంటే కూడా మంచి దిగుబడి, రుచికరమైనటువంటి యొక్క ఆహారాన్ని పండించి ప్రజలకి ఇచ్చినటువంటి వాళ్ళం అవుతాం. తిన్నటువంటి వాళ్ళు కూడా మళ్ళీ రెగ్యులర్గా మీ యొక్క పంట పొలాలకే వచ్చి మీ యొక్క ప్రోడక్ట్ తీసుకోవడానికి కూడా క్వాలిటీ ఆ విధంగా ఉంటుంది, రుచి కూడా అదే విధంగా ఉంటుంది. సో ఆ విధంగా మన యొక్క ప్రకృతి వ్యవసాయంలో ఇలాంటి మన ఇంటి దగ్గర మనం తయారు చేసుకునేటువంటి యొక్క మందులతోటే మన యొక్క వ్యవసాయాన్ని సాగించవచ్చు. సో ఎవరికైనా ఒకవేళ మీకు గవ్వలు కానీ అందుబాటులో లేకపోతే మన యొక్క పల్లె సంపదని సంప్రదించగలిగితే మీకు గవ్వలు కూడా అందుబాటులో ఉంటాయి. మీకు కావలసినటువంటి వాళ్ళకి తీసుకోవచ్చు. నమస్తే అండి, నేను మీ శివప్రసాద్.